నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ సమస్య అస్తవ్యస్తంగా తయారైంది. బంగారం గళ్ల వీధి కల్పన సెంటర్ దుకాణాలు, హోటళ్ల ఎదురుగా వాహనాలను అడ్డదిడ్డంగా రోడ్లపైనే నిలిపివేయడంతో ప్రజలు, ద్విచక్ర వాహనదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా తోపుడు బండ్లను కూడా రోడ్లపైనే అడ్డంగా ఉంచి వ్యాపారాలు చేసుకుంటుండడంతో ట్రాఫిక్ సమస్య మరింత జటిలమవుతుంది. పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ నుంచి సంజీవ్ నగర్ గేట్ రోడ్డు సెంటర్ వరకు 4 రోడ్ల నిర్మాణం ప్రశ్నార్థకంగా మారింది. దాంతో సెంటర్ వరకు ఉదయం, సాయంత్రం వేళలో ట్రాఫిక్ ఎక్కువగా సంభవించింది. దానికి తోడు వరిగడ్డి ట్రాక్టర్లు కూడా అటుగానే వస్తుండడంతో వాహనాలు నిలిచిపోతున్నాయి. దీంతో ట్రాఫిక్ సమస్య మరింత ఎక్కువై ప్రజలు, వాహనదారులు వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నారు.
పాటించడంలే. వన్ వే ఇది, వన్ వే పాటించడంలే. ఎవరున్నారు వన్ వే పాటించేది? ఒక్కరు పాటిస్తున్నారా? ఎవరు లేదు.
చూడు, అంతా జామ్ అయిపోయింది.
ఎదురు బదులు వస్తారు.
చూడు, అది చూడు, జామ్ అయిపోయింది.
చాలా జామ్ అయిందన్న. ఫుల్ ట్రాఫిక్. సందులేమో చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్ద బండ్లు వేసుకొస్తారు, ఆటోలు వేసుకొస్తారు. అది చాలా ఇబ్బంది అవుతుంది.
చూడు, ఎంత జామ్ అయిపోయింది ఒక్క.
అది జామ్ అయిపోయింది మొత్తం.
యాడ ఎవరు పట్టించుకుంటారా నా? ఎవరు పట్టించుకోరు. ఈ ట్రాఫిక్ పట్టించుకునే వాళ్ళే లేరు. ఈ తరంగా ట్రాఫిక్ లో, ఈ తరంగా ఎండాకాలంలో మనుషులు చచ్చిపోతున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ లేదు. అసలు పట్టించుకోరు నంద్యాలకి. ఈ పాత బస్తీని అసలు పట్టించుకోరు అంటున్నారు. అది ఏమది దేవుడికి ఎరుక. ఎవరైనా సీరియస్ కేసులో ఉన్నారనుకో చచ్చిపోతారు కూడా వాళ్ళు. అప్పుడు దాకా వీళ్ళు పట్టించుకోరు గవర్నమెంట్.
ట్రాఫిక్ బంద్ ఉంది, పట్టించుకోవడం లే ఎవరు. ట్రాఫిక్ ఫుల్ బంద్ ఉంది, పట్టించుకోవడం నాదు లేడు ఈడ.
చచ్చిపోయిన మనుషులు
మళ్ళీ మా ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏం చేసినావు నీ ప్రభుత్వంలో చెప్పు.
ఈడ చెత్త చెదారం కానీ ఇబ్బందేనా?
చెప్పు నువ్వే.
ఎవరైనా రెస్పాన్స్ ఇవ్వరు.
కసుపు కసుపు ఉంది. 3 సార్లు దొంగ డబ్బులు ఇస్తాం, డబ్బాలు ఇస్తున్నా కానీ మా దానికి చూడు.
కసుది కాదా ట్రాఫిక్ గురించి చెప్పరాదు.
డబ్బాలు ఇస్తున్నా కానీ ఇస్తామన్నాడు.
ఫుల్ ట్రాఫిక్ అన్న, ఈడల్లా ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్. ఇక్కడ ఎవరు మెయింటైన్ చేయడం లే. ఇందులో ఆడ స్పీడ్ బ్రేకర్ యాక్సిడెంట్లు, చిన్న చిన్న యాక్సిడెంట్లు జరుగుతుంటాయి.
పోలీసులు కూడా పట్టించుకోవడం లేదు.
దానివల్ల ఏదైనా ఆ పక్కన ఏదైనా స్పీడ్ బ్రేకర్ వేయించినా కానీ ఇంకా బాగుంటుంది.
ఎవరి కాకుండా స్పీడ్ బ్రేక్ లేని బంగ పోయినా
చాలా
పట్టించుకున్నదైతే లేరుగా.
లేడు.
ఫాస్ట్ వస్తారు కానీ ఇంకా ఏదో ఒకటి గుద్దుకుంటున్నారు ఎవరో ఒకరు. సైకిల్ కింద పడుతూనే ఉంటారు ఆ లైన్ లో సెంటర్ ఇవతల పక్క వస్తారు, అవతల పక్క వస్తారు, ఇవతల పక్క వస్తారు.
వీళ్ళకు చీదరన చెప్పి.